ఐఏఎస్ అధికారి శ్యామలరావు అలిగారు. తానేమి తప్పు చేశానని తోటి ఐఏఎస్ల వద్ద తన మనోభావాన్ని పంచుకున్నారు శ్యామలరావు. ఆకస్మికంగా 6 నెలలు సెలవుపై వెళ్లారు. సెలవు అంగీకరించకపోవడంతో చీఫ్ సెక్రటరీని కలిసి సెలవు మంజూరు చేయాలని కోరారు. సీఎం అనుమతితో 6 నెలలు సెలవు మంజూరు చేశారు. రేపటి నుంచి డిసెంబర్ 12 వరకు సెలవు అనుమతిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. అనారోగ్య సమస్యలతో ఉన్నట్లు సెలవు కోరారు శ్యామలరావు. ఐఏఎస్ అధికారి శ్యామలరావు అలిగారు. తానేమి తప్పు చేశానని తోటి ఐఏఎస్ల వద్ద తన మనోభావాన్ని పంచుకున్నారు శ్యామలరావు. ఆకస్మికంగా 6 నెలలు సెలవుపై వెళ్లారు. సెలవు అంగీకరించకపోవడంతో చీఫ్ సెక్రటరీని కలిసి సెలవు మంజూరు చేయాలని కోరారు. సీఎం అనుమతితో 6 నెలలు సెలవు మంజూరు చేశారు. రేపటి నుంచి డిసెంబర్ 12 వరకు సెలవు అనుమతిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. అనారోగ్య సమస్యలతో ఉన్నట్లు సెలవు కోరారు శ్యామలరావు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వాసు అందిస్తారు. వాసు, ఐఏఎస్ అధికారి శ్యామలరావు ఎందుకు ఇంత అకస్మాత్తుగా సెలవు కోరినట్టుగా తెలుస్తుంది?
Thank you Sirisagar. అయితే ఇప్పటికే తిరుమల తిరుపతి కొండపైన పలు వివాదాలు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా వైసీపీలో ఉన్న సమయంలో కూడా అక్కడి నుంచి ఏదైతే మనకి స్వామివారి హుండీ ఉంటుందో స్వామివారి హుండీ నుంచి కూడా చాలా మంది దొంగిలించినట్లుగా ఆ సొమ్మును కూడా ఇతరితర కూడా జమ చేసినట్లు కూడా తెలుస్తుంది. ఈ వివాదాన్ని ఇంతవరకు బయటకు ఎందుకు తీసుకురావాలని చెప్పేసి కూడా ఒక రకమైన ఆయన పైన అవినీతి ఆరోపణలు ఉంటాయి. ఇదే నేపథ్యంలో కూడా గతంలో కూడా మనకి ఈ స్వామివారి ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి రోజున కూడా తీవ్రంగా కూడా అప్పుడు చైర్మన్ కి అలాగే శ్యామలరావు కూడా పలు వివాదాలు ఉన్నట్లుగా మనకి మీడియా ద్వారా వెల్లడైంది. అదే అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. తాజాగా చూసుకుంటే కనుక అక్కడ అంటే గతంలో చూసుకుంటే కనుక ఈ వివాదాలు కూడా మరింతగా పెరిగే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మొన్న ఐఏఎస్ అధికారులు బదిలీ చేస్తున్న సమయంలో కూడా శ్యామలరావుని అకస్మాత్తుగా బదిలీ చేశారు. ఈ బదిలీ చేసిన సమయంలోనే తాను ఏమీ తప్పు చేయలేదు, అకస్మాత్తుగా నన్ను బదిలీ చేశారని చెప్పేసి కూడా శ్యామలరావు ఆయన అనుచరుల వద్ద వాపోయినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల దీనికి హుండీ లెక్కింపు సమయంలో కూడా కొంత ఉద్యోగులు చేతివాటం చూపించడం, అది ఇటీవలే బయటపడటం, ఈ బయటపడిన అనంతరం కూడా లోకేష్ అంటే మంత్రి లోకేష్ దీనిపైన సిట్ విచారణ చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. అయితే ఈ సమీకరణలు అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని కూడా శ్యామలరావు 6 నెలలు సమయం కావాలని చెప్పేసి కూడా కోరారు. అయితే ఒక ఐఏఎస్ అధికారికి 6 నెలలు సమయం ఇవ్వడం కుదరదని చెప్పగా స్వయంగా శ్యామలరావు హాజరవడం కూడా జరిగింది. ఆయన ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ దగ్గర హాజరయ్యారు. అయితే తనకు ఖచ్చితంగా సెలవు మంజూరు చేయాలని అనారోగ్యంగా ఉందని చెప్పారు. ఈ నేపథ్యంలో 3 నెలల వరకే ఐఏఎస్ అంటే సెంట్రల్ సర్వీస్ అధికారికి సెలవు మంజూరు చేసే అవకాశం తమకుంటుందని, లేదా క్యాట్ కి వెళ్ళమని చెప్పేసి కూడా ఏపీ ప్రభుత్వం చెప్పింది. అయితే క్యాట్ కి వెళ్లే యోచనలో లేకుండానే తనకు 3 నెలల సెలవు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా మరొకసారి శ్యామలరావు సెలవుకు అప్లై చేశారు. అయితే దీనిపైన సమీక్ష చేసిన సీనియర్ ఐఏఎస్ అధికారులు సీఎంతో కలిపి శ్యామలరావుకి నేడు 3 నెలల పాటు, నేటి నుంచి కూడా 3 నెలల పాటు సెలవు మంజూరు చేస్తున్నట్లుగా ఆదేశాలు జారీ చేశారు చిత్తా గారు.
Right, thank you Vasu.